ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయలతో చేసిన కోడిగుడ్డు కూరని తయారు చేసి చూపించాము. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కర్రీని మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో స్టార్ట్ చేద్దాం.
Welcome back to my channel Living Bro Official.
మీ వంటింటి నేస్తం.
మేము ఈ కూర కోసం ఒక అర కేజీ ఉల్లిపాయలు, అలాగే ఒక అర డజను కోడిగుడ్లను తీసుకొని ఈ కర్రీని మనం ఈరోజు ప్రిపేర్ చేద్దాం. కోడిగుడ్లను ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఉల్లిపాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూపించే విధంగా మనం ఈ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల కటింగ్ మొత్తం అయిపోయిందండి. కోడిగుడ్లు కూడా ఉడికాయండి. ఇప్పుడు మనం వాటిపై ఉన్న పెంకు మొత్తాన్ని తీసేసుకుందాం. ఈ శుభ్రం చేసిన కోడిగుడ్లను మనం పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం 2 టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా మనం పక్కన పెట్టుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా మనం ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ని పోసుకొని, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకొని, అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందాక మనం శుభ్రం చేసుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకొని కొద్దిగా రంగు మారే వరకు వీటిని మనం వేపుకోవాలి. ఈ మాత్రం కోడిగుడ్లు వేగితే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని మనం తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే నూనెలో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా అందులో వేసుకొని మనం ఉల్లిపాయలు మగ్గే వరకు వేపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు మెత్తగా మగ్గాలండి. వీటిని మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మొత్తాన్ని మగ్గనిద్దాం. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు చక్కగా ఉడికాయండి. నూనెంతా పైకి తేలి ఉల్లిపాయలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాసు నీరును పోసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ రెండిటిని మనం ఉడికించుకోవాలి. ఇవి రెండు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కారం, అలాగే తగినంత ఉప్పు, ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇందాక మనం నూనెలో వేపి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఒక్క 5 నిమిషాల పాటు మనం మూత పెట్టి వీటన్నిటిని చక్కగా ఉడికించుకోవాలి. మన నోరూరించే ఉల్లిపాయ కోడిగుడ్ల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కోడిగుడ్డు కూరని వేసుకొని తింటుంటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి కూర ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కనిపించటమే కాదండి, తింటుంటే అంతకు మించి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మనం తయారు చేసుకున్న కూరని కలుపుకొని కోడిగుడ్డు ముక్కని తుంచుకొని ఒక ముద్ద తింటే ఉంటుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు కూరని తయారు చేసి తినండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ను మాకు అందించండి. Thank you friends, bye.
Thank you for watching.
మీ సపోర్ట్కు మా ధన్యవాదాలు. Subscribe for more videos.
Thank you.